హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో eight thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. అందులో ఇప్పటి వరకు మనము టెన్ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు లెవెన్త్ పార్ట్ చెప్పుకుందాం మాస్టర్స్. మనకి మహాదేవి సీత చాలా అద్భుతమైన విషయాలను, సత్యాలను అందిస్తున్నారు. నిన్న పార్ట్లో కూడా ఎంపవర్మెంట్ ఫెమినైన్ ఫిలాసఫీ గురించి, అలాగే ఎంపవర్మెంట్ మస్కులన్ ఫిలాసఫీ గురించి చెప్పడం జరిగింది. అంటే మన భౌతిక రూపాలు ఎలా ఉన్నా కానీ దాని అంతరంలో ఉన్నటువంటి ఆ తత్వాల గురించి మనకు తెలియచేశారు. ఇక్కడ సీతమ్మ కూడా నేను కూడా ద్విలింగ స్వభావం కలిగినటువంటి డివైన్ బీయింగ్ అని చెప్తున్నారు. అయితే ఫ్రెండ్స్, మీరు తయూబా గ్రహయాత్ర కానీ వినగలిగితే మీకు ఇంకా చాలా అద్భుతమైన విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే ఇక్కడ చెప్పింది వాళ్లే, అక్కడ చెప్పింది వాళ్లే, ఆ వాళ్లే ఆర్కేంజల్స్. ఎందుకంటే ఇప్పుడు కంప్లీట్గా భూలోకం ఆర్కేంజల్స్ యొక్క పర్యవేక్షణలోనే ఈ భూలోకం దివ్యత్వం వైపుకు ప్రయాణిస్తోంది, సత్యయుగం వైపుకు వెళ్తోంది. ఈ ప్రపంచ మానవులు విభజించి చెప్పుకుంటున్నటువంటి హిందూ దేవీ దేవతలు, అలాగే క్రిస్టియన్ దేవీ దేవతలు కావచ్చు, ముస్లిం దేవీ దేవతలు కావచ్చు, లేదంటే ఇంకా Taoism, Jainism, Buddhism, Judaism, Hinduism, Sufism, అన్ని ఇజాల్లో దేవీ దేవతలుగా వచ్చింది ఈ ఆర్కేంజల్సే మాస్టర్స్. ఈ సత్యం మనం అందరం తెలుసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ భూమిని కంప్లీట్గా జలశుద్ధి చేసి, అంటే జల ప్రళయం ద్వారా కంప్లీట్గా ఈ భూమిని ప్రక్షాళన చేసి ఈ భూలోకం మొత్తాన్ని తమ హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు మన ఆర్కేంజల్స్. మనకి మార్కండేయ పురాణంలో కూడా ఉంది, ఏడవ మనువు వైవస్వత తనని శ్రీకృష్ణ భగవానుడు నువ్వు ఒక పడవని తయారు చేసుకొని నీ కుటుంబాన్ని అందులోకి ఎక్కించుకొని ఇంకా కొన్ని రకాల జంతువులు, పక్షులు అన్నింటినీ కూడా, సరీసృపాలు అన్నింటినీ కూడా అందులోకి ప్రవేశపెట్టుకొని ఈ జల ప్రళయం కంప్లీట్ అయిన తర్వాత బయటికి రమ్మని చెప్పడం కూడా జరిగింది. అలాగే మనకి ఆది గ్రంథం అంటే బైబిల్ ఆది గ్రంథంలో కూడా నోవాహుకు ఇదే సేమ్ సిచ్యువేషన్ జరిగింది. అంటే అక్కడ నోవాహు, ఇక్కడ వైవస్వత మనువు కూడా ఒకటే. పేర్లు రకరకాలు ఉండొచ్చు మాస్టర్స్, హిస్టరీ మాత్రం ఒక్కటే. ఇది మాత్రం మనం అందరం గుర్తు గుర్తు చేసుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి కూడా. అందుకే తయూబా గ్రహయాత్రలో తావోరిస్ చెప్పిన ఇక్కడ ఈ గ్రంథంలో మహాదేవి లక్ష్మి, మహాదేవి సరస్వతి చెప్పిన అందరూ ఒకటే మాస్టర్స్. భూమానవులుగా మనం విభజించుకోవాల్సిందే తప్ప దివ్యపరంగా వాళ్ళంతా ఒకటే. ఈరోజు మనము లెవెన్త్ ఎపిసోడ్ దివ్య స్త్రీతత్వం యొక్క మూడు పరమానందాల గురించి చెప్పుకుందాం. ఆనంద దివ్య స్త్రీతత్వం అంశాల గురించి, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించి మరిన్ని అంశాలు తెలియజేయగలరా? సీత, పూర్వకాలంలో దేవతా శక్తి అనేది మౌలికానందపు ప్రకంపనలపై ఆధారపడి ఉన్న ప్రేమ యొక్క మూడు అంశాల ద్వారా సూచించబడింది. మొదటి అంశం అమాయకమైన సున్నితమైన ప్రేమ. అది కన్య అంటే చిన్న అమ్మాయి యొక్క స్వచ్ఛమైన ప్రేమ. రెండవ అంశం పరిపక్వత ఉన్న స్త్రీ యొక్క సంపూర్ణత్వంతో మరింత పరిణత చెంది ఉంటుంది. ఈ అంశం తన భాగస్వామి వల్ల సున్నితమైన ప్రేమను మరి ఆమె బిడ్డ పట్ల పెంపకంతో ముడిపడి ఉంటుంది. మూడవ అంశం ఒక ముదుసలిలా అందరినీ చూసిన తెలివిగల మరి ఎటువంటి త్వరిత ఆలోచన లేని తన తల్లి తనపు రోజులను దాటి మరోసారి చిన్నపిల్లలా ఉంటుంది. కనుక మొదటి అంశం సూర్యోదయం లాంటిది, రెండవ అంశం మధ్యాహ్నపు సూర్యప్రకాశం లాంటిది, మూడవ అంశం సూర్యాస్తమయం లాంటిది. దీనిలో రోజంతా సంపూర్ణత్వం ఉంటుంది. ఇదే దేవతా శక్తి యొక్క మూడు అంశాలు. వీటన్నింటిలో కూడా పరమానందం ఉంది. ఒక స్త్రీ తనలో ఉన్న మూడు అంశాలకు లోబడి ఉండి ప్రతి స్థితిని వేడుకలా జరుపుకున్నప్పుడు దేవతా శక్తిని అనుభూతి చెందగలదు. మొదటి అంశాన్ని పూర్తి స్థాయికి పెంచటం వల్ల చిన్న అమ్మాయి తన శక్తిని సున్నితత్వం నుంచి పురుషుడిని ఆకర్షించడానికి లైంగిక శక్తిగా మార్చుకుంటుంది. హద్దులు మరి నిబంధనలను నేర్పకపోతే ఈ అంశం త్వరగా ఆవిరవుతుంది. నేను హద్దులు మరి నిబంధనలు మాత్రమే చెప్పాను, అంతేకాని త్వరిత ఆలోచన గురించి కాదు. అటువంటి త్వరిత ఆలోచనలు లైంగిక అగ్నిని ఆర్పేసి భావోద్వేగ అసమతుల్యతను ఏర్పరుస్తాయి. ఈ హద్దులు ఒక స్త్రీ మరొక స్త్రీకి నేర్పగలదు. మూడవ అంశం సంపూర్ణ చక్రం. అది చక్కగా ప్రవహిస్తున్నప్పుడు కేవలం దాన్ని మాత్రమే కాకుండా భూమి మొత్తాన్ని తడుపుతుంది. ఆనంద, ఓ అయితే మూడవ రకమైన ప్రేమ కేవలం ప్రత్యేకంగా ఎవరి పట్ల అయినా మలచకపోతే అది కేవలం వారి స్వంతమే కాకుండా పోతుందా? సీత: అవును. ఉదాహరణకు చాలా రోజులు నేను కేవలం ఎత్తైన పర్వతాల్లోనే నివసిస్తుంటే నేను మూడవ అంశంలో ఉంటాను. నేను పవిత్ర స్థలాన్ని నిర్వహించటానికి అక్కడ ఉంటాను. భూమి కూడా అదే విధంగా ఉంటుంది. భూమి మీద కొన్ని ప్రదేశాల్లో స్వస్థత శక్తి అధికంగా ప్రవహిస్తున్నప్పుడు మనుష్యులు అక్కడికి వెళ్ళి చూసి వారిని ఒక పవిత్ర స్థలం అని అంటారు. ఇది మూడవ అంశం. ఒక స్త్రీ అన్ని దశలను దాటి వెళ్తుంది. మూడవ దశలో ఒక స్త్రీ తన సంపూర్ణతకు తాను ఎదగకపోతే మొదటి అంశాన్ని తిరిగి తీసుకువచ్చే అవకాశం ఉంది. దేవతా శక్తి యొక్క మొదటి అంశం కన్య, రెండవది పరిణతి చెందిన మధ్య వయస్సు స్త్రీగా, బాధ్యత కూడిన యజమానురాలిగా, మరి మూడవది ముదుసలిగా ఉంటుంది. ఈ మూడు అంశాలను చూసినప్పుడు మీకు ఇది సాధారణంగా అర్థమయ్యే విషయం. ఆనంద: కొన్ని మతాలలో కన్య, మధ్య వయసైన పరిపక్వత ఉన్న స్త్రీ మరి ముదుసలిని చంద్రుడి దశలైన పెరుగుతున్న చంద్రుడు, నిండు చంద్రుడు మరి క్షీణిస్తున్న చంద్రునితో పోలుస్తారు. అయితే మీరు ఈ మూడు దశలను సూర్యోదయం, మధ్యాహ్న సూర్యుడు మరి అస్తమిస్తున్న సూర్యునితో పోల్చి చెప్పారు. ఈ మూడు దశలను పోల్చి చెప్పే ఈ రూపకంలో ఎందుకు తేడా ఉందో తెలియజేయగలరా? సీత: మానవాళి పితృస్వామ్య వ్యవస్థ వైపుకు పరివర్తన చెందటం వల్ల కొంతమంది పురుషులు అగ్నిని పురుషతత్వ శక్తిగా మార్చాలనుకున్నారు. అందువల్ల దేవత యొక్క మూడు అంశాలను చంద్రుని మూడు దశలుగా చెప్పారు. పితృస్వామ్య మతాలు కూడా తపనను రాత్రి యొక్క చీకటితోనే పోల్చారు. ఎందుకంటే వారి ఉద్దేశంలో అది దాచి ఉంచాల్సిన విషయం. బాధ్యత కలిగిన స్త్రీ తన సంపూర్ణతతో ప్రకాశిస్తున్న సూర్యునిలా ఉంటుంది. తన తపనను సిగ్గుతో దాచుకోదు. అధిరోహణ చెందిన అందరు దేవతలకు ఉన్నట్లే నాకు కూడా ఈ మూడు అంశాలు ఉన్నాయి. నేను కన్యగా మరి మధ్య వయస్కురాలిగా కూడా వ్యక్తపరుచుకుంటాను. నాతో అనుసంధానం కావాలనుకుంటే మీరు నన్ను ఒక కన్యగా కానీ లేదా ఒక మధ్య వయస్కురాలిగా కూడా వ్యక్తపరుచుకుంటాను. నాతో అనుసంధానం కావాలనుకుంటే మీరు నన్ను ఒక కన్యగా కానీ లేదా ఒక మధ్య వయస్కురాలిగా కానీ ఊహించుకోవచ్చు. మధ్య వయస్కురాలిలో నా స్త్రీతత్వం అసలైన బహిరంగతతో ఉంటుంది. ఆ అంశంతో ఆ అంశంలో సున్నితత్వం ఉంటుంది, కానీ సిగ్గు ఉండదు. మీరు చిన్న పిల్లల్ని చూసినప్పుడు వారికి సున్నితమైన స్వభావం ఉంటుంది. వారు మనుష్యులకు లైంగిక స్వభావం ఉంటుందని ఇంకా తెలుసుకోలేదు. వారికి సిగ్గు అనేది నేర్పించే వరకు వారిని వారు ఉన్నది ఉన్నట్లుగా అంగీకరిస్తారు. ఒక చక్కటి కోణంలో చూసినప్పుడు కన్య అనేది ఒక చిన్న అమ్మాయి. తన జీవితం చాలా సులభంగా మరి సంతోషంగా ఉంటుంది.
మరణం గురించిన నమ్మకాలు తన దరిదాపుల్లో కూడా ఉండదు. తాను ఎల్లప్పుడూ స్వతంత్రంగా ఉంటూ తన సంతోషం మరి స్వేచ్ఛ ద్వారా భూమి మీదే ప్రత్యక్షీకరించగలదు. తనకు ఎటువంటి ప్రతికూల ఆలోచనలు లేనందున తాను కోరుకున్నది ప్రత్యక్షీకరించగలదు. స్వర్గంతో దగ్గర సంబంధం మరి లోతైన అంతర్దృష్టి తనకు ఉన్నాయి. దేవదూతల తలానికి మరి తనకు మధ్య చాలా లోతైన సంబంధం ఉంటుంది. ఆనంద, మీరు విష్ణు భగవానుణ్ణి వివాహం చేసుకోక ముందు ఇతరులతో ఉన్నారని పురాణాల్లో చెప్పబడింది. అది కన్యగానా లేక మధ్య వయసైన స్త్రీగానా? సీత, నేను చాలా బంధాల్లో ఉన్నాను, కానీ వారితో లైంగిక సంబంధం లేదు. కనుక నేను కన్యగా బంధాల్లో ఉన్నాను. నాతో ఉన్న పురుషుల్లో గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నవారు, సైనికులు, గొప్ప గొప్ప పురుషులు, మరి వారిని చూసుకునే మరి కొంతమంది పురుషులు కూడా ఉన్నారు. మూలకాలైన నీరు, నిప్పు, గాలి మరి భూమితో లోతుగా ఉన్న ప్రతి పురుష శక్తి అంశంతో నేను భాగస్వామ్యంగా ఉన్నాను. అందువల్ల అన్ని పురుష అంశాలు నాకు తెలుసు. అదేవిధంగా ఆ పురుషులు కూడా నాలోని అన్ని అంశాలను తెలుసుకోగలరు. పురుషుల యొక్క అన్ని అంశాలను పొంది అందరి మంచిని సృష్టిలో దృష్టిలో పెట్టుకొని కావలసింది ప్రత్యక్షీకరించుకోవచ్చు. ఇదే ఒక స్త్రీకి నిజమైన గర్భధారణ. ఇది సరస్వతీదేవి యొక్క మార్గంలోని భాగం కూడా. ఆనంద, ఇవన్నీ మీరు విష్ణుమూర్తిని వివాహం చేసుకునే ముందే జరిగాయా? సీత, అవును. ఆనంద, ఈ బంధాలన్నీ ఎలా ఉండేవి? సీత, లైంగిక అనుసంధానం లేకుండా నా దగ్గర ఉన్నది పంచుకునేదాన్ని. నేను అతిగా పరాచకాలాడేదానిని కాదు. అది భావోద్వేగ విలువగా మధురం మరి ఆనందంతో ఉండేది. నాపై నేను నమ్మకాన్ని ఉంచాను. నాలోని అంతర్దృష్టి నాకు ఎల్లప్పుడూ మార్గదర్శకత్వాన్ని వహించేది. ప్రస్తుత మానవ సంస్కృతుల్లో ఇప్పుడు ఉన్న దాని గురించి నేను మాట్లాడటం లేదు. నాతో ఉన్న పురుషుల పట్ల ఆకర్షణ ఉన్నప్పటికీ నా ప్రియమైన విష్ణువుని కలిసే వరకు నేను ఎవ్వరితోనూ ప్రేమను అనుభూతి చెందలేదు. భూమి మీద ఉన్నవన్నీ ఆకర్షణీయంగా ఉన్నాయి. వాటన్నింటినీ వారి అనుభూతి చెందాలి. మీరు ఒక గులాబీని ముట్టుకున్నా లేదా ఆకును తాకినా వాటి పట్ల ఒక ఇంద్రియానుభూతి ఉంటుంది. పురాతన కాలంలో లైంగికతను కూడా వేడుకలా జరుపుకునేవారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా జరుగుతుంది. మానవాళి మాతృస్వామ్య యుగం వైపుకు పరివర్తన చెందటానికి సంబంధించిన ఏర్పాట్లు రాగల కొన్ని సంవత్సరాల వరకు జరుగుతాయి. ఈ కొత్త వ్యవస్థలో నిజమైన సమానత్వం ఉండి గత కాలంలో ఉన్న మాతృస్వామ్య వ్యవస్థలను పోలి ఉంటుంది.
ఈ పరివర్తన మొదట్లో నెమ్మదిగా ఉన్న విశ్వాసాలు క్రమంగా మారినప్పుడు పరివర్తన వేగవంతమవుతుంది. ఆనంద, అయితే మానవ సమాజాలు స్త్రీల నియంత్రణలో ఉంటాయా? సీత, స్త్రీలు ఎక్కువ నియంత్రణ తీసుకోవడం గురించి కాదు, కానీ స్త్రీ పురుషులు ఇద్దరూ తమ హృదయానికి తమ మెదడుని లోబరచటం. దానితో స్త్రీతత్వం మరి పురుషతత్వం మధ్య సామరస్యత ఉంటుంది. భూమి మరి భూమి మీద ఉన్నవన్నీ కూడా పరివర్తన దశలో ఉన్నాయి. కేవలం మానవుల మనస్సులు మాత్రమే నాకు వాటి స్థానంలో లేవు. అందువల్లే చాలామంది భూమి మీద దేవదూతల బాటలో నడిచేందుకు ప్రతిజ్ఞ చేశారు. గతంలో మానవ సమాజాలు స్త్రీ తత్వానికి లోబడి ఉండటం అంటే అందరికన్నా ఉన్నత స్థాయిలో మనకు ఒక రాణి లేదా మహారాణి ఉన్నారని కాదు. ఈ పుస్తకం తరువాయి భాగంలో భూమి మీద నా వివిధ జన్మల గురించి తెలియచేయాలనుకుంటున్నాను. ఈ పుస్తకం మూడవ మరి నాలుగవ భాగంలో రామునితో సీతగా, కృష్ణుడితో రాధ మరి ద్రౌపదిగా ఉన్న నా జన్మల గురించి పంచుకుంటాను. పితృస్వామ్యత విస్తరించడంతో నా కథలు వందల సంవత్సరాలుగా మార్చేశారు. నా ప్రియమైన విష్ణువు మరి నా కథలను ఏది సత్యం మరి ఏది అసత్యం అన్నది మరి ఆ కథనంలో దాగి ఉన్నవి బహిర్గతం చేసే కోణంలో మీతో పంచుకుంటాను. దానితో ఈ కథలు ఎంతో మందిని స్వస్థపరుస్తాయి. చక్రాల గురించి మరి మూలకాల గురించి నూతన కోణాన్ని తెలియజేస్తాయి. ముఖ్యంగా మొదటి మూడు చక్రాలు మరి ఆకర్షణ సూత్రాన్ని ఉపయోగించి మీ ప్రపంచంలో ప్రత్యక్షీకరణ యొక్క పాత్ర గురించి తెలియచేస్తాయి. ఈ పుస్తకం ఐదవ భాగంలో ప్రస్తుతం మానవులు అనుసరిస్తున్న మతాలైన హైందవ మతం, బౌద్ధ మతం అని పిలువబడే ఆధ్యాత్మిక బాటను ఏర్పరిచిన మా ఆత్మ జాతి గురించిన రహస్యాలను బహిర్గతం చేస్తాను. గౌతమ బుద్ధుని గురించి కొత్త విషయాలను నా అవతారమైన తన భార్య యశోధర కోణం నుంచి వివరిస్తాను. సరస్వతీదేవి ద్వారా పరివర్తన చెందినది బుద్ధునితో సహా విష్ణుమూర్తితో సరస్వతీదేవి మార్గం యొక్క రహస్యాలను కూడా తెలియజేస్తాను. వివిధ రహస్యాలను బయటపెట్టి మా ఆత్మ జాతి యొక్క లక్ష్యం గురించి తెలుసుకుంటూ దివ్య జ్ఞాన ప్రకాశానికి వివిధ దశల గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం యొక్క ఆరవ భాగంలో మీ సొంత జీవిత ప్రయాణం గురించి మరి ఆధ్యాత్మిక ప్రవర్తన గురించి ప్రశ్నలు మీరు నన్ను అడగవచ్చు. మీరు మీ మూడవ చక్రం నుంచి అనాహత చక్ర స్థితిలో ఉన్నారు. అందువల్ల మీరు ఈ రెండు చక్రాల గురించి మరింత వివరంగా నన్ను ప్రశ్నలు అడగవచ్చు. సాధికార స్త్రీ యొక్క ఆనంద బాటలో మానవాళి యొక్క పరివర్తన కోసం నేను మీకు మార్గదర్శకత్వాన్ని వహిస్తాను. వివిధ యుగాల తాలూకు మరింత మంది దేవతలు మీతో భవిష్యత్తులో మాట్లాడినప్పుడు వివిధ ఆధ్యాత్మిక మార్గాలు దివ్య స్త్రీ తత్వపు జ్ఞానంతో ఏకత్వంతో విలీనమవ్వటాన్ని మీరు గమనిస్తారు. దీనితో పురుష తత్వాన్ని గౌరవిస్తూ స్త్రీ తత్వం సాధికారం చెందేలా ధర్మ చక్రం వేరే దిశకు తిరుగుతుంది. మీ హృదయం మరి ఉన్నత చక్రాలు క్రింది స్థాయి చక్రాలకు ఏ విధంగా పోషణను అందిస్తాయి అని ఈ దేవతలు మీకు తెలియచేస్తారు. వివిధ ఆధ్యాత్మిక మార్గాల ద్వారా ఏ విధంగా దివ్య జ్ఞాన ప్రకాశం పొందవచ్చని ఎన్నో కథలు చెప్తారు. మీ మనస్సులో మెదిలిన సందేహాలు ఏమైనా మీరు అడగవచ్చు. మీ మనస్సుకు తగ్గట్టు మేము మీకు సమాధానం ఇస్తాం. మనం నా జన్మ అయిన సీతతో మొదలు పెట్టవచ్చు. నమస్తే ఆనంద. నమస్తే లక్ష్మీదేవి గారు.